సంపూర్ణ హాస్యరసభరిత సాంఘిక చిత్రం వరుడు కావాలి 1957 జూన్ 7న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ భరణీ పిక్చర్స్. నిర్మాత దర్శకుడు పాలువాయి రామకృష్ణ గారు. అహోబిలం అనే జమీందారుకి భానుమతి, చంద్రమతి అనే ఇద్దరు కుమార్తెలుంటారు. వాళ్ల పెళ్లి సంబంధాల కోసమని వరుడు కావాలి అని పత్రికా ప్రకటన ఇస్తాడు అహోబిలం. ఆ ఊళ్ళోని పూర్ణం అనే కుర్రాడు పెళ్లి చూపులకొచ్చి భానుమతి కావాలని చేసిన వెర్రి చేష్టలకు భయపడి ఆమె చెల్లెలు చంద్రమతిని పెళ్లి చేసుకుంటానంటాడు. చంద్రమతేమో బావ మనోహరంని ప్రేమించింది. అది తండ్రికి ఇష్టం లేదు. చెల్లెల్ని అర్ధరాత్రి ఇంట్లో నుంచి పంపించే ఏర్పాట్లు చేస్తున్న భానుమతి నగలపెట్టెతో దారినపోయే విజయకుమార్ అనే పెద్దమనిషి కంట్లో పడుతుంది. రౌడీలు తరుముతున్నారు అని అబద్ధం చెప్తుంది. విజయకుమార్ ఫిర్యాదు చేయించడానికి భానుమతిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాడు. అప్పటికే అక్కడ ఉన్న తండ్రికి విజయకుమార్ తనని ఎత్తుకొచ్చాడని అబద్ధం చెప్తుంది భానుమతి. విజయకుమార్ని రిమాండ్లో ఉంచుతారు పోలీసులు. ఆ విజయకుమార్ ప్రొఫెసర్ అని, ఇదంతా భానుమతి ఆడిన నాటకమని తెలిసి పోలీసులు ఆయన్ని వదిలేస్తారు. అసలు నిజం తెలుసుకోవడానికి భానుమతి ఇంటికెళ్లిన విజయకుమార్కి భానుమతి, చంద్రమతి కవలలు అనే భ్రాంతి కలిగిస్తుంది భానుమతి. మరో నాటకం ఆడిన మనోహరం చంద్రమతిని తనతో తీసుకెళ్తాడు. భానుమతి విజయకుమార్ పనిచేసే కాలేజీలో చదువుకోవడానికి చేరుతుంది. తనతో పాటుగా తన కవల సోదరి చంద్రమతి కూడా చేరింది అని తనే రెండు పేర్లతోనూ నాటకం ఆడుతుంది Bhanumathi. Hostel warden Bairagi, professor Vijayakumar ఇద్దరూ భానుమతిని ప్రేమిస్తారు. బైరాగేమో తాను చంద్రమతిని ప్రేమిస్తున్నాను అనుకుంటాడు, విజయకుమారేమో భానుమతిని ప్రేమిస్తున్నాను అనుకుంటాడు. రెండు పేర్లతోనూ నటించేది భానుమతే. ఈ కామెడీ ఆఫ్ ఎర్రర్స్ ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్విస్తుంది. చివరికి భానుమతి ఆడిన డబుల్ గేమ్ ఎలా పరిష్కారమయ్యింది అనేది కథకి ముగింపు. మాటలు పాటలు రాసింది రావూరి వెంకట సత్యనారాయణరావు, సంగీతం జి రామనాథన్. ఈ చిత్రంలో భానుమతి గారు పాడిన పాటలన్నీ ప్రజాదరణ పొందినవే. ఆమె తమిళం, కన్నడం, మలయాళం, సింహళం 4 భాషల్లో పాడిన పాట ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణ. ఈ సినిమాలో భానుమతిగా భానుమతి, విజయకుమార్గా జగ్గయ్య నటించారు. వాళ్ళిద్దరూ జంటగా నటించిన తొలి చిత్రం కూడా ఇదే. భానుమతి చెల్లెలు చంద్రమతిగా నటించింది దేవిక. ఆమె పేరు ప్రమీల అనుంటుంది. వాళ్ల నాన్నగా నటించింది విన్నకోట రామన్న పంతులు. ఈ చిత్రాన్ని సమాంతరంగా తమిళంలో మనమగన్ తేవాయ్ అనే పేరుతో శివాజీ గణేశన్, భానుమతి జంటగా నిర్మించారు. తమిళంలో శతదినోత్సవాలు చేసుకుంది. తెలుగులో కూడా చక్కటి విజయం సాధించింది. ఈ కథని మార్పులు చేర్పులతో ఈ కాలంలో తీసినా విజయవంతమవుతుంది.